చూస్తున్నారండి, అందరు బాగున్నారా? ఈ దినం మీ కొరకు దేవుని వాగ్దానము: నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా ముప్పై తొమ్మిది పదిహేడు. ప్రార్థన చేసుకుందాం. అందరు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానాలను ఎవరెవరైతే వింటున్నారో, చూస్తున్నారో వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి. అలానే కామెంట్స్లలో ఎవరెవరైతే రిక్వెస్ట్లు చేస్తున్నారో, ఎవరెవరికైతే ఆరోగ్యం బాగాలేదో, జాబులు లేని వాళ్ళకి జాబులు దయచేయండి. ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకి వాళ్ళకి స్వస్థతను దయచేయండి. ఈ దినమంతయు వారికి వారి కుటుంబానికి తోడై ఉంటూ రమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరునుగాక, ఆమేన్. అలానే నేను చేసే వీడియోస్ మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ అనేక మందికి రీచ్ అవుతాయి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. God bless you all. Praise the Lord.